కళ్యాణ్ రామ్ నిర్మాణంలో ntr చేస్తున్న ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ దేవర koratala siva దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రం రెండు భాగాలుగా రూపొందుతుంది. జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తున్న ఈ సినిమాలో సైఫ్ అలీఖాన్ విలన్ గా కనిపించబోతున్నారు. ప్రస్తుతం షూటింగ్ దశలో ఉన్న ఈ మూవీ నుంచి ఇప్పటికే చిన్న చిన్న గ్లింప్స్ ఆడియన్స్ ముందుకు వచ్చింది. ఆ గ్లింప్స్ తోనే ఆడియన్స్ లో భారీ అంచనాలు క్రియేట్ చేశారు. ఇక ఈ నెల ఇరవైన ntr బర్త్డే ఉండడంతో ఈ మూవీ నుంచి ఒక అదిరిపోయే అప్డేట్ని ఆడియన్స్ని ఆశిస్తున్నారు. దానికి తగ్గట్లే మేకర్స్ కూడా మూవీ నుంచి మొదటి సాంగ్ని రిలీజ్ చేసేందుకు సిద్ధమయ్యారు. ఈ క్రమంలోనే మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ కూడా సాంగ్ వస్తుంది అంటూ హింట్ ఇస్తూ ఇటీవలే ఓ ట్వీట్ చేశారు. అయితే ప్రస్తుతం ఫిలిం వర్గాల్లో వినిపిస్తున్న వార్త ఏంటంటే బర్త్డేకి సాంగ్ రావడం కష్టమని తెలుస్తుంది. అనిరుద్ ఇవ్వాల్సిన అవుట్పుట్ ఇచ్చేశారట. ప్రస్తుతం లిరికల్ వీడియోని డిజైన్ చేస్తున్నారట. అక్కడే ఆలస్యం అయ్యేలా కనిపిస్తుందట. రెండు వెర్షన్స్లో లిరికల్ వీడియోని కట్ చేస్తున్నారట. ఆ రెండు పూర్తయిన తర్వాత రెండింటిలో ఏది బాగుంటే అది రిలీజ్ చేస్తారంట. అనుకున్న సమయానికి అవి పూర్తయి సిద్ధమైతే బర్త్డేకి సాంగ్ వచ్చేస్తుంది. ఒకవేళ వర్క్ అవ్వకుంటే సాంగ్ ప్రోమోని రిలీజ్ చేస్తారట. మరి పుట్టినరోజు బహుమతిగా మేకర్స్ ఏమిస్తారో చూడాలి. కాగా ఈ సినిమాని అక్టోబర్ పదిన రిలీజ్ చేయబోతున్నట్లు గతంలో ప్రకటించారు. అయితే సెప్టెంబర్ ఇరవై ఏడున రిలీజ్ అవ్వాల్సిన పవన్ కళ్యాణ్ ఓజీ పోస్ట్ పోన్ అయితే దేవరా ప్రిపోన్ అయ్యి సెప్టెంబర్ ఇరవై ఏడున వచ్చే అవకాశం ఉందని టాక్ వినిపిస్తుంది.